భోజనాలు పెడుతూనే ఉంటారు. మళ్ళీ ఊర్లో ఉండే సత్యనారాయణ రాసి ఇవ్వడం ఎందుకు? ఆ పరిస్థితి ఉంది. అంతేకాకుండా నేను ఒక మాట గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను. 1985లో ప్రధానమంత్రి రాజీవ్ గారు కొత్తగా ప్రధానమంత్రి అయిన రోజుల్లో ఒరిస్సా కలహండకి వెళ్ళారు. కలహండిలో అత్యంత పేదరికాన్ని చూసి ఆయన చెప్పిన మాట ఏంటంటే, 100 రూపాయలు ఒక రూపాయి ఖర్చు పెడుతుంటే 15 పైసలు మాత్రమే పేదలకు చేరుతుంది, మిగతా 85 పైసలు మధ్యవర్తుల ద్వారానో లంచాల ద్వారానో కమిషన్ల రూపంలోనో వెళ్ళిపోతుందని చెప్పాడు 85లో. కానీ జగన్ సారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి పెడితే ఖర్చు ఒక్క రూపాయి కూడా ఒక్క పైసా తేడా రాకుండా జనాలకు చేరింది. ఇప్పుడు పెన్షన్లు ఏమో తగ్గిస్తూ ఉన్నారు, పెన్షన్లు తగ్గిస్తూ ఉన్నారు. తర్వాత ఏమైపోయింది, అది ప్రతిరోజు ప్రతి నెల పోయి ఇవ్వడం ద్వారా ప్రజలకు ఉన్న ఆత్మవిశ్వాసం కానీ లేదా ఆత్మస్థైర్యం కానీ ఆత్మగౌరవం కానీ తగ్గిపోతుంది. ఏ పథకమన్నా పెట్టిండని జగనన్న మొత్తము అకౌంట్లలోనే వేశాడు, మధ్యవర్తులు లేకుండా డీపీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వెళ్ళిన పథకాలకు ఉండే ఆత్మగౌరవం కానీ ఆత్మస్థైర్యం కానీ ఆత్మవిశ్వాసం కానీ ఇలా కింద చేయబెట్టి వాడు ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ అధికారే కావచ్చు, తీసుకోవడంలో అంత మంచిగా లేదని నేను గట్టిగా భావిస్తూ ఉన్నాను. ఇక చాలా పథకాలు వచ్చాయి. అసలు పేదలను ఎలా గుర్తించాలి, ఈ సామాజిక దాంట్లో కూడా పిఐపి అని ఉండింది, పావర్టీ ఐడెంటిఫికేషన్ ఆఫ్ పూర్ అని, ఎలా పేదల్ని గుర్తించాలి. అలాగే పిఆర్ఏ ఉండింది, పావర్టీ రూరల్ అప్రైజల్ అని. ఈ స్కీమ్లన్నీ కూడా మళ్ళీ పేదలను ఎలా గుర్తించాలి, పేదలకి ఎలా సాధికారత కల్పించాలి, ఇదే విషయాల మీదనే ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలని అదొక సంపద, ఆ సంపదని జగనన్న పేదలకు పంచిపెట్టాడు డీబీటీ ద్వారా. కానీ ఈయన అలా చేయట్లేదు. ఇప్పుడు ఏ పరిస్థితి వచ్చిందంటే, కేవలం తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి ఇవ్వమంటే ఈవెన్ ట్రాన్స్ఫార్మర్లు కూడా రైతులకు ఇస్తున్న పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉంది. నేను రికార్డెడ్గా చెప్తున్నా. మేము రిక్వెస్ట్ చేస్తున్నా కానీ కూడా మా 10ో 20ో రిక్వెస్ట్లు ఉంటే ఒకటో రెండో ఇవ్వగలుగుతున్నారు, మిగతా ఇవ్వట్లేదు. అంతేకాకుండా గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ మారుతున్న ఫీల్డ్ అసిస్టెంట్లందరినీ తీసేశారు, యానిమేటర్లందరినీ తీసేశారు. ఒక హక్కులాగా భావిస్తున్నారు. ప్రభుత్వం అనేది ప్రభుత్వంలాగా పనిచేయాల, అది అందరికీ సంబంధించింది. సంపద ఉంటుంది కదా, పేదలకు కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇవ్వండి పథకాలు అంటే ప్రభుత్వం ఎలా నడుస్తుంది? పన్నుల ద్వారా కదా ఆదాయం తీసుకుంటుంది. పన్నులు తెలుగుదేశం వాళ్ళు మాత్రమే కడుతున్నారా? పన్నులన్నీ కూడా చాలా ఎక్కువ శాతం పన్నులు దేనిల ద్వారా వస్తాయి? పరోక్ష పన్నుల ద్వారా వస్తాయి, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా వస్తాయి. అంటే మనం ఏదైనా వస్తువు కొంటే సెల్ ఫోన్ కొనవచ్చు, సబ్బు కొనవచ్చు, ఇంకోటి కొనవచ్చు, ఏం కొన్నా కానీ కూడా కొంత సెంట్రల్ గవర్నమెంట్కి కొంత స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంటుంది.
అందరి సంపదని, అందరూ కొంటున్న పన్నులను, కొంటున్న డబ్బుల్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రమే ఇవ్వమని అంటే ఏం దాని అర్థమేమి? భవిష్యత్తు ఇంకా ఎలా తయారవుతుంది? ఇవన్నీ కూడా ముఖ్యమైన అంశాలుగా నేను భావిస్తూ ఉన్నా. మామూలు కూడా ప్రభుత్వానికి ఉండే ప్రధానంగా ఉండే లక్షణం ఏంటంటే బహుజన హితాయ బహుజన పితాయ, ఎక్కువ మందికి ఉపయోగపడేటట్టు పనిచేయాలి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అలా పనిచేయట్లేదు. అది నేను చెప్పదలుచుకుంది. P4కు సంబంధించిన వాటిల్లో లోటుపాట్లు ఉన్నదాన్ని మర్చిపోయి కొత్త కొత్తవి తీసుకొచ్చి, కొత్త కొత్త పదాలు తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టే పనే చేస్తున్నారు. గ్రామాల్లో అయితే ఇప్పటికే ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చడం ద్వారా కానీ, డీలర్లను మార్చడం ద్వారా కానీ, యానిమేటర్లను మార్చడం ద్వారా కానీ ప్రభుత్వ పథకాలు ఇచ్చే దాంట్లో కేవలం సెలెక్టివ్గా, ఎలెక్టివ్గా ఉండడం ద్వారా ప్రజలు చాలా నష్టపోతున్నారు. ఒరిజినల్గా ప్రజాస్వామ్యంలో P4 ఏంటంటే పత్రికా రంగం, ప్రెస్, తర్వాత ప్రతిపక్షం అదొక పి, తర్వాత ప్రజలు, ప్రజల్లో కూడా బాధితులు వర్సెస్ ప్రభుత్వం. ప్రభుత్వం ద్వారా జరిగే నష్టాన్ని ఇవి నివారించాలా, ప్రజలు నివారించాలా, లేదా ప్రభుత్వం ప్రతిపక్షం ప్రశ్నించాలా, పత్రికలు ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేదా ప్రింట్ మీడియా కానీ రాయాలా. ఇది ఒరిజినల్ ప్రజాస్వామ్యంలో ఉన్న P4. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలు, ప్రెస్, ప్రతిపక్షం. ఈ P4ను తీసేసి ఆ P4 తెస్తే కొన్ని సంవత్సరాల తరబడి, శతాబ్దాల తరబడి తయారైన ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏమైపోతాయి? అందువల్ల వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా, ఇప్పటికైనా కూడా ఆ విధానాన్ని మార్చుకోవాలా. నేనైతే కొంచెం కఠినంగా ఉన్నా కానీ కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను. పాలనకి పాలుకి సంబంధం ఉంటుంది. పాలిస్తున్నారు అంటారు తెలుగులో. వాళ్ళు కొంచెం నాకు ఇబ్బందిగానే ఉంది కానీ చెప్పదలుచుకున్నాను. జంతువుల్లో ఉన్నత స్థాయి జంతువులు ఉంటాయి, నీచ స్థాయి జంతువులు ఉంటాయి. ఉదాహరణకు ఆవు, గేద, మేక, ఇవి ఇచ్చే పాలు వాటి సంతతికే కాకుండా మిగతా ఊర్లో వాళ్ళందరూ తాగడానికి ఉపయోగపడతాయి. కుక్క పాలు, నక్క పాలు, పంది పాలు ఇవి కూడా పాలిస్తాయి. అవి పాలు ఎవరికి ఉపయోగపడతాయి? కేవలం దాని సంతానానికే ఉపయోగపడతాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాక మా కార్యకర్తలకే, మా కులం వాళ్ళకే, మాకే అంటే నేను అర్థం చేసుకోమని చెప్తున్నా. సంపద ఎవరిదైనా కానీ కూడా గంగిగోపాల్లాగా ఉండాల. వచ్చిన సంపదల్లో, చేసిన అప్పుల్లో చాలా వరకు మొత్తాన్ని జగనన్న DPT ద్వారా మార్చాడి ఇచ్చాడు, అందరికీ ఉపయోగపడింది. తెలుగుదేశం వాళ్ళు కూడా తీసుకున్నారు. ఏ పార్టీని చూడలేదు, కాంగ్రెసా, కమ్యూనిస్టులా, తెలుగుదేశమా, జనసేన అని చూడలేదు. ఇప్పుడు గ్రామాల్లో ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా చూస్తున్నారు. దాంట్లో కూడా కూటమి ప్రభుత్వంలో భాగమైనప్పటికీ బీజేపీ జనసేన కాదు, ముందు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళ తర్వాత వీళ్ళు. ఇది పరిస్థితి. అందువల్ల ప్రజాస్వామ్యంలో P4 ఇది.
పత్రికా రంగం గట్టిగా ఉండడం మూలస్తంభం అది ప్రజాస్వామ్యానికి. అది గట్టిగా ఉండడం, చైతన్యవంతులైన ప్రజలు ఉండడం, గట్టిగా ఏ సమస్య వచ్చినా కూడా ఏ ప్రాంతంలో ప్రజలకు నష్టం జరిగినా గట్టిగా ప్రతిపక్షం నిలబడి మాట్లాడగడం, ఇవి వీటిని బతికనిస్తే ప్రజాస్వామ్యం బతుకుతుంది.
అనంతపురంలో కియా పరిశ్రమ దగ్గర ఆందోళన జరుగుతుంది, గొడవలు జరుగుతున్నాయి. ఏంటి సార్ ఇష్యూ ఏంటి?
ఇదంతా ఒక భాగం, కియా కూడా ఒక భాగం. మీరు బెంగళూరు నుంచి గమనిస్తే మిగతా ఏ రోడ్డు కన్నా పోండి, మైసూర్ రోడ్డు కావచ్చు, కోలార్ రోడ్డు కావచ్చు, చింతామణి కావచ్చు, ఏ ప్రాంతానికైనా పోండి, ఆ ప్రాంతంలో ఉండే రోడ్లు దాదాపు 100-150 కిలోమీటర్ల వరకు పరిశ్రమలతో అట్లా ఎట్లా ఎంత వైభవంగా కనిపిస్తుంటుంది. ఉపాధి రంగాలు, ఉద్యోగ రంగాలు. మా రూటుకు రండి అనంతపురికి, ఏవి కనబడవు చాలా కాలం ఏమి లేవు. కియా ఒకటి వచ్చింది, మా టైంలో కూడా చాలా ఇంప్రూవ్ అయింది. ఎన్నోసార్లు అది 10,000 కారు బయటకు వచ్చినప్పుడు కూడా చూశారు. దాంట్లో సంపద ఉంది. వీళ్ళు సంపద కోసం గొడవ చేస్తూ ఉన్నారు, సంపద సృష్టించట్లేదు. ఆడ ఉన్నదాన్ని పిక్కు తింటున్నారు. ఆ పిక్కు తినడంలో వచ్చిన ఇబ్బందులే ఇవన్నీ కూడా. అక్కడ కాంట్రాక్టులన్నీ మాకే కావాలంటే ఎక్కడో కొరియా నుంచి వచ్చిన కంపెనీ అదేం బతుకుతుంది? మీకు ఎందుకు ఇవ్వాలా? ఊర్లో గెలిచి వచ్చినాను కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకుంటివి, ఊర్లో గెలిచినానని చెప్పి డీలర్ని తీసుకుంటివి, ఊర్లో యానిమేటర్ని మారుస్తీవి. ఇప్పుడు కియాలో ఉండే కాంట్రాక్టులన్నీ మాకే కావాలా? సోలార్ కంపెనీలో ఉండే కాంట్రాక్టర్లన్నీ మాకే కావాలా? సిమెంట్ ఫ్యాక్టరీలలో ఉండేటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో క్యాంటీన్ దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ల దగ్గర నుంచి మాకే కావాలనే పద్ధతి ఏమాత్రం మంచిది కాదు. అదేం ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ప్రైవేటుకు సంబంధించిన దాంట్లో కూడా మీరు పిక్కు తింటుంటే, మీరు ఇన్నిసార్లు ఇంత దేశంతో ప్రపంచం అంతా తిరిగి ఇన్వెస్టర్ సమ్మిట్లకు వెళ్ళి మేము ఇన్ని లక్షలు తెస్తున్నాం, అన్ని లక్షలు తెస్తున్నాం అంటే ఆడ రికార్డెడ్గా కనిపిస్తున్నాయి కదా, కియా ముందు ఎంతమంది గుమిగూడి ఉన్నారు, ఎందుకు గుమిగూడి ఉన్నారని. ఆ మధ్య కళ్యాణదుర్గంలో కూడా సోలార్ విండ్ పవర్ దగ్గర నుంచి సెక్యూరిటీ గార్డులను అందరినీ వెళ్ళగొట్టేశారు కదా. అన్ని సిమెంట్ కంపెనీలలో అదే జరుగుతుంది. అందువల్ల పరిశ్రమలు ఈ పరిస్థితి ఉంటే ఎలా వస్తుంది? మీరు అనంతపురం నుంచి ఇక వెళ్తూ ఉంటే బెంగళూరులో కనిపించే ఒక పెద్ద కంపెనీ కార్ మేకింగ్ కంపెనీ కియా. అలాంటి పరిస్థితి ఇలా వచ్చింది. ఇప్పుడు అది వస్తే దేశవ్యాప్తంగా దానికి ఉన్న ఇమేజ్ ఏమవుతుంది? మళ్ళీ కొత్తవి ఎలా వస్తాయి? మా ప్రాంతంలో అసలు పరిశ్రమలే లేవు, ఉన్న ఒక పరిశ్రమకు కూడా ఇలా కొట్టుకుసొస్తే ఎలా ఉంటుంది? అందువల్ల ప్రభుత్వంలో ఉండేవాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవాలా. ఇమీడియట్గా కియాకి సంబంధించి ఏదైతే గొడవ అవుతుందో, ప్రభుత్వం మారుతానే మారాలంటే ఏమిటండి అది పద్ధతి? మీరు అలా ఒప్పుకుంటే దేన్నైనా మీరు మార్చాలంటారు. మమ్మల్ని కూడా ఊర్లలో వెళ్ళిపోమంటారు ఊర్లో నుంచి. అది ఎట్లా వీలవుతుంది? ప్రభుత్వము, ప్రజాస్వామ్యము, పద్ధతి ఇవన్నీ ఉంటుంది కదా. నేనైతే ఈ పద్ధతిలోనే చూస్తున్నాను. అందుకే ఎప్పుడు చెప్తున్నాను, కేవలం ప్రభుత్వం మారితే జగన్ సార్ ఒక్కడో లేకపోతే రంగయ్యకి ఒక్కడికో కాదు నష్టం జరిగి అందరికీ జరుగుతుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చూడు ఎంతమంది పోగొట్టుకున్నారు, యానిమేటర్లు ఎంతమంది డిస్ప్లేస్ అయ్యారు.
ఫీల్డ్ అసిస్టెంట్లు ఎంతమంది పోయారు? డీలర్లు ఎంతమంది పోయారు? ఇప్పుడు కియా కంపెనీలలో ఏం జరుగుతుంది? నోరెత్తి మాట్లాడడానికి లేదు. వైన్ షాపుల్లో ఏం జరిగింది? వైన్ షాపులు అన్నీ మొన్న వచ్చినప్పుడు చెప్పినాను కదా, అన్నీ ఒకే పేరుతో ఉన్నాయి, మొత్తం ఒకరే కబ్జా చేశారు. ఒక్కొక్క బాటిల్ మీద 10 రూపాయలు 10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటుంటే 30 రూపాయలు కూడా వేలం పెట్టేసి ఒక గ్రామంలో బెల్ట్ షాప్ నడవడానికి 4 లక్షల నుంచి 12 లక్షల వరకు వసూలు చేశారు. ఆ డబ్బంతా ఎట్లా వస్తుంది? మళ్ళీ తిరిగి వస్తుంది. మీరు ఏం చెప్పారు? సంపద సృష్టించి పంపిణీ చేస్తామన్నారు. మీరు పీక్కు తింటూ ఉన్నారు. వాళ్ళ ఉద్యోగాలు పీకేసినారు, వాళ్ళ జీవితాలు జీవనోపాధులు లాక్కున్నారు, వాళ్ళకు వచ్చే సంపదను, వాళ్ళకు వచ్చే జీవన ఆదాయాన్ని, చిన్నిపాటి ఆదాయాన్ని లాక్కున్నారు. ఇప్పుడు ఈ కాంట్రాక్టర్లు అన్నీ మాకే కావాలంటే ఆ కాంట్రాక్టర్ల మీద ఆధారపడుతున్న వాళ్ళందరినీ లాక్కుంటున్నారు. మీరంతా ఒక అరాచక పాలన చేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైనది. అందువల్ల ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, చైతన్యవంతులు కావాలి. ఏవైతే వాళ్ళు చెప్పి ఉన్నారో వాటిని మీరు రచ్చబండల దగ్గర మిగతా చోట కూడా మీరు మాట్లాడుకోండి. ఇప్పుడు చెప్తున్నారు ఆ QR code ఏదైతే ఉందో, షూరిటీ ఇచ్చినది ఎంత మోసం గ్యారంటీగా ఉందో, బాబు షూరిటీ మోసం ఎంత గ్యారంటీగా ఉందో అవన్నీ కూడా గమనించుకోవాలని. ఈ ముఖ్యమైన విషయాలు ముఖ్యంగా మహిళలకు సంబంధించి సూపర్ 6లో 6 మీకే ఉన్నాయి. ఉచిత బస్సు కావచ్చు, గ్యాస్ కావచ్చు, అలాగే ఆసరా కావచ్చు, ఇవన్నీ కూడా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. దాంట్లో పనిగా ఇదొకటి P4 అనేది అదనపు ఒక తిక.